శనగపప్పు ఇది కొంచెం కొంచెం తీసుకోవాలండి, ఇంతటి వద్దు. పల్లీలు వేసుకోవాలండి, పుండుకూర పప్పుకు చాలా బాగుంటుంది. పల్లీలు వేసుకోవాలి. దీనికి ఉప్పు, దీనికి పుండుకూర అవన్నీ పులుపు అవన్నీ పడతాయి కదా, చాలా బాగుంటుంది. ఇవన్నీ కలిపేసి వాష్ టూ టైమ్స్ వాష్ చేసి పెడతానండి. బాగా టూ టైమ్స్ వాష్ చేయండి. ఈ నీళ్ళు చల్లేసి మళ్ళీ ఇంకొకసారి కడగండి. పల్లీలు బాగుంటాయండి వేస్తే, పులుపు ఉప్పు కారం అన్నీ పడతాయి కదా. పుండుకూరది చాలా టేస్ట్ ఉంటుంది పప్పు, పుండుకూర పప్పు. పుండుకూర బాగా ఉప్పేసి వాష్ చేస్తానండి. ఇది రెండోసారి గట్టిగా వాష్ చేసి ఫస్ట్ సారి కడిగేసి రెండోసారి దానిలో ఇది ఆకులో వాటర్ అంతా తీసేయండి. వాటర్ అంతా తీసేసి కుక్కర్లో పెట్టేసుకోండి. కలపకుండా పెట్టండి, మళ్ళీ బేలల్లో కలపొద్దండి, బేలు ఉడకవు అనమాట. కందిపప్పు అనేది ఉడకదు, పైన పైన పెట్టేయాలి. అవసరం లేదండి, ఎందుకంటే పుల్లది కదా, మేము పుల్ల పుల్లదే తింటామండి. పుండుకూర ఎర్ర పుండుకూరనే తింటామన్నమాట. అది చాలా పుల్లగా ఉంటుంది. ఆకు కూడా చిన్నగా బాగుందండి, పెద్ద పెద్దగా లేకుండా. కట్ చేయాల్సిన అవసరం లేదు, చిన్న చిన్నగా ఉంది కదా, డైరెక్ట్గా పెట్టేసిన. పెద్దగా ఉంటుండే ఎప్పుడు అవి కట్ చేస్తుంటండి. పుండుకూరకు మిరపకాయలండి బాగా క్లీన్ చేసుకోండి, చిన్నగా కట్ చేసుకోండి. మిరపకాయలు బాగా పుండుకూరలో బాగా కలుస్తాయి, చిన్న చిన్నగా కట్ చేసుకోండి. కడిగిన తర్వాత చిన్నగా కట్ చేసుకుంటే దానిలో కలిసిపోతాయి మంచిగా. సద్ద రొట్టెలకి బాగుంటుందండి పుండుకూర. సద్ద రొట్టెలు చేస్తున్నాను. మేము సంక్రాంతి పండగ అయిపోయిన తర్వాత సపరేట్గా పుండుకూర తెచ్చుకొని సద్ద రొట్టెలు చేసుకుంటామండి. చేంజ్ అయిపోతుందండి. కుక్కర్ పెట్టేస్తాను స్టవ్ మీద. ఈ పక్క కుక్కర్ ముట్టిస్తానండి. ఈ పక్క స్టవ్ ముట్టించేస్తే ఆ పక్క వేడి నీళ్ళు పెట్టుకుంటానండి రొట్టెకి. సద్ద రొట్టెలు చేస్తాను. అండి పుండుకూర పప్పు విజిల్ పోయే వరకు రొట్టెకి నీళ్ళు పెట్టుకుంటాను. తప్పిండండి, మనం ఉప్పు వేసే గిన్నె పట్టించుంటాం కదా, పల్లి పొడి వేస్తున్నానండి. పల్లి పొడి వేసి చాలా బాగుంటాయండి. పల్లి పొడి వేస్తే బొల్లుగా వస్తాయి అన్నమాట, తొందరగా కాలుతాయి.
ఎవరో కొంత కామెంట్లో రాసినారండి, మా సైడు సద్ద రొట్టెలు అంటే నూగులు నూగులు వేస్తామని. నూగులు కూడా వేస్తానండి, నూగులు కూడా అద్దుతానండి. వేడి వేడి నీళ్ళు వేసి, ఎక్కువ పట్టవండి వేడి నీళ్ళు చూసి వేసుకోండి. సద్ద రొట్టెకి మాత్రం ఎక్కువ పట్టవు. పల్లి పొడి వేసినాక కలపాలండి, కలిపి వేడి నీళ్ళు పోసుకోవాలి. ఇది టిప్ అండి, పల్లి పొడి వేయడం అనేది ఒక టిప్పు. నూగులు వేయనండి, నూగులు వేస్తామండి, ఎందుకు వేయం నూగులు? చూడండి, నేను ఇంత సంక్రాంతి పండుగ చేసిన దానిలో నూగులు ఉన్నాయి, మంచిగా అద్దుతానండి. నూగులు కనపడేటట్లు ఉంటాయి నావి సద్ద రొట్టెలు. దీనిలో వేసి కలిపితే నూగులు కనిపించవు అన్నమాట. ఇది ఒక టిప్పు, పల్లి పొడి వేయడం అనేది ఒక టిప్పు. బాగా ఇట్లా మసలాలండి నీళ్ళు. చేయి పెట్టకండి, చేయి పెడితే కాలుతుంది. దాని మీద పిండి వేసుకోండి. పిండి వేసుకున్నాక దీని మీద పిండి వేసుకున్నాక కలుపుకోండి. ఏమా చిక్కకుండేదంతా తీసేయండి. ఇదంతా ఒక పక్కకు పెట్టుకోండి. వేడి వేడి ఉన్నప్పుడే కొంచెం ఇట్లా ఒత్తి పెట్టుకుంటే మన వేడి అనేది తగ్గదు పిండిలో. మనకు రొట్టెకి ఎంత కావాలో అంతనే ముద్ద చేసుకొని వాటర్ వేసుకొని చేసుకోవాలండి. ఎక్కువ ఎక్కువ చేసుకుంటే కూడా అవి పగిలిపోతాయి రొట్టెలు. బాగా ఇట్లా వేడి నీళ్ళు వేసినాం కదా, ఇంత గట్టిగా పెట్టేసుకుంటే ఇంకా పిండి అనేది చల్లగా కాదు. ఒక రొట్టెకి రెండు రొట్టెలకి కొట్టుకోవాలి అంతే. ఒక రొట్టె రెండు రొట్టెలకి పిండిని మాత్రం వాటర్ వేసుకొని ముద్ద చేసుకోవాలి. కొద్దిగా నీళ్ళు వేసుకుని, మనం వేడి నీళ్ళు పెట్టుకున్నాం కదా, కొద్దిగా దానిలో నీళ్ళు తిప్పుకుంటే గోరెచ్చగా ఉంటాయి బాగా వాటర్. కొంచెం కొద్దిగా వేసుకొని తీసుకో చాలండి. ఇంకా ముద్ద చేసుకొని ఒక రెండు రొట్టెలకు తీసుకున్నామంటే అన్నీ ఒకటేసారి కొడతానండి నేను. కొట్టేసి కాలుస్తాను, టైం అనేది వేస్ట్ కాదు నాకు. నేను కొంచెం పేపర్ లాగా కొడతానండి, అందుకే నాకు లేట్ అవుతాయి రొట్టెలు. దొడ్డుగుంటే చాలండి. చూడండి, ఇప్పుడు నూగులు అద్దుతాను. ఇట్లా రౌండ్ గిన్నెలో వేసుకోవాలండి బౌల్లో. ఉల్ల అనేది తిప్పనీకి వస్తుంది మంచిగా. ఇట్లా ప్లేట్లలో వేసుకుంటే రాదు మనకి. ఇట్లా రౌండ్ బౌల్స్ ఉంటాయి కదా, దానిలో వేసుకుంటేనే మనకి తిప్పనీకి వస్తుంది. ప్లేట్లలో వేసుకుంటే రాదు తిప్పనీక. నిండుగా అద్దుతానండి, ఏం తక్కువ లేకుండా అద్దుతా. నూగులుంటేనే బాగుంటుందండి, లేకుంటే ఏం బాగుండదు. బియ్యం పిండి వేసుకోవాలి, ఒత్తిడి పిండి బాగా జరుగుతుందండి, రొట్టె కూడా బాగా జరుగుతుంది. అదే ఒత్తిడి పిండి వేసినామంటే సద్దపిండి మనకి రొట్టె అడుగున అంటుకుంటుంది. ఇది అనేది గరుకుంటుంది కదా, బియ్యం పిండి జరుగుతుంది రొట్టె.
పేపర్ కూడా మందం పెట్టుకోవాలండి, సింగిల్ పేపర్ పెట్టుకోకూడదు, అప్పుడే వస్తుంది పెన్నం మీద వేసుకోనిక. చూడండి, ఒత్తిడి పిండి కూడా ఎక్కువ ఉండదు. పెట్టేస్తాను పక్కకి. ఇంకా రెండు రొట్టెలు కట్టుకున్నాక పప్పు చూపిస్తాను. ఆకంతా వేసుకుందామండి. పోపు వేసుకోమండి, మేము పుండుకూర పప్పుకు పోపు వేయకూడదు, బాగుండదు. ఉడికిపోయినాయి బాగా. కుక్కర్ నిండా అయిందండి, అందుకే పెన్నంలో వేసుకున్నా. ఇట్లనే ఉండాలండి పప్పు, బాగుంటుంది. అంత మగ్గినాక కొంచెం ఒక రౌండ్ తిప్పుతాను పప్పు గుత్తితో, ఎందుకంటే పప్పు అనేది ఎట్లా ఉందని చూసినాక కొంచెం ఎనుపుతాను. కొంచెం మగ్గితే ఉప్పు వేస్తానండి. ఏమైనా కొంచెం ఎక్కడైనా పప్పు ఉడకన్నా ఉంటే అది ఉడికిపోతుంది అండి. ఇట్లా అంటే ఏదైనా పప్పు ఉంటే శనగపప్పు కనిపిస్తుండాలండి, బాగుంటుంది. శనగపప్పు పల్లీలు బాగా కనిపిస్తుండాలి. ఎంత బాగుంటుంది చూడండి పప్పు. ఇది పోపు వేయకూడదు, లాస్ట్ చివరిలో కొంచెం పచ్చి నూనె వేయాలండి. కొంచెం ఇట్లా అంతా ప్రెస్ చేసినాక ఉప్పు వేసుకుంటాను. ఉప్పు పసుపు వేయకుంటే ఎట్లుంది చూడండి, ఏ దానికి వేసుకుంటేనే బాగుంటుంది. ఇలాగే ఉండాలండి, పుండుకూర ఎక్కువ ఉండాలి, బాగుంటుంది. చాలామంది పుండుకూర చాలా తక్కువ వేస్తారండి. పుండుకూర పప్పు అంటేనే ఆకు బాగా కనిపిస్తుండాలి. పుండుకూర పప్పు అంటే పుండుకూర కలర్ రావాలి, పప్పు ఎక్కువ ఉండకూడదు, పుండుకూర ఎక్కువ ఉండాలి. అది కూడా శనగపప్పు కూడా వేయాలి. కందిపప్పు రెండు వేస్తే శనగపప్పు ఒకటి వేయాలండి. అప్పుడే వేయించి పెట్టుకున్నానండి, కొద్దిగా వేయించి పెట్టుకున్నా, ఎక్కువ వేయకండి మరి టేస్ట్ పోతుంది. ఎక్కువ కొంచెం ధనియాల పొడి అండి, కొంచెం ధనియాల పొడి అండి. ఉప్పు రెండు కప్పులండి, మూడు కప్పు మూడు కప్పులు వేసినా కదా. పసుపు అండి, పసుపు ఇప్పుడు కలిపేయండి. కొంచెం నీళ్ళు వేస్తున్నాండి, గట్టిగా ఉంది. నీళ్ళు వేస్తున్నా.
పావురం వచ్చింది.
టైం అయింది అది.
వేసినాం కదా, కొంచెం గట్టిగా వస్తుంది పప్పు. చాయ్ గ్లాస్తో ఆఫ్ వేసినాను. ఎంత వేసినా మళ్ళీ గట్టిగానే ఉంటుందండి. పల్లీలు వేసినాం కదండి, చాలా బాగుంటుంది చూడండి పప్పు. మా వారికి అయితే ఎంత ఇష్టమో పల్లీలు, శనగలన్నా వేయాలా పల్లీలన్నా వేయాలా. కొంచెం ఇది చల్లగా అయిన తర్వాత పచ్చి నూనె వేసుకోవాలండి చివరిలో. రొట్టె కాల్చినాక కొంచెం చల్లగా అవుతుంది కదా, అప్పుడు పచ్చి నూనె కొద్దిగా వేసుకుంటే బాగుంటుంది. అది నిన్న బజ్జీలకు వేసినాం కదండి, ఆ నూనె వేయండి, చాలా బాగుంటుంది. నిన్న పాలకూర పకోడీ వంకాయ బజ్జీలు చూపించిన కందిపిండితో కదండి, అవి నూనె మిగిలి ఉంటుంది కదా, డబ్బాకి తీసుకుంటాం కదా, దానిలో నూనె వేయాలి, చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఎక్కిస్తానండి. కొత్తిమీర అండి, ఏమి ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం లేదు, లేకుంటే ధనియాల పొడి వేసుకున్నాం కాబట్టి కొంచెం వేసుకోవాలి, ఉంది కాబట్టి వేస్తున్నానండి. ఇట్లా రెమ్మ రెమ్మనే వేస్తే బాగుంటుంది, దానిలో నుంచి ఉడుకుతుంది కదా, టేస్ట్ వస్తుంది. నేను రెమ్మలు కూడా పడేయనండి. ఎంత బాగా వస్తాయి చూడండి. కొంచెం వాటర్ వేసి ఎక్కువ వేయకండి, ఇట్లా వేస్తే అయిపోతుంది. పెన్నం బాగా మందం ఉందండి, దోశల పెన్నం అండి ఇది. అది ఎందుకో సొట్టగా క్రాస్ అయిపోయిందండి, అందుకే రొట్టెలు వాడుకుంటున్నా. ఎందుకు క్రాస్ అయిపోయిందో ఏం అర్థమవుతలేదు. రొట్టెలకు యూజ్ చేస్తున్నా. రెండు వేలు పెట్టి తెచ్చుకుంటే ఇట్లా అయిపోతాయండి పెన్నాలు. నాన్ స్టిక్ పొంగవండి రొట్టెలు మాత్రం పొంగవు, ఎందుకంటే పతలాగా చాలా పతలాగా ఉంటాయండి. చూడండి పట్ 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 అంటున్నాయి, ఇట్ నూగులు అనేటివి పట్ పట్ అంటున్నాయి.
చూపిస్తా.
కడక కాల్చనా? కడక
మీడియం
చాలు కదా, మెత్తగా
కొంచెం ఎంత ఎక్కువ ఒట్టిగొద్దు.
ఇట్లా చాలు కదా. చూడండి, మనము పల్లి పొడి వేసినందుకు ఎంత రొట్టె ఉందో అంతే ఉంది చూడండి. మనం పల్లి పొడి వేయకుంటే రొట్టె అనేది చిన్నగా అయిపోతుంది. అదే తెరపలు తెరపలు లేకుండా కాదు, రొట్టె అనేది మితువుగా వస్తుంది. ఒత్తిడి పిండి కూడా ఎక్కువ లేదు చూడండి. ఒత్తిడి పిండి వేస్తే కూడా ఎర్రగా అయిపోతాయి రొట్టెలు. ఎవరికైనా రాకుంటే రొట్టెలు వేయడానికి తొందరగా అన్నీ ఒక పది పది రొట్టెలు కొట్టుకుంటే తొందరగా అయిపోతాయండి. పెన్నం మీద చూడండి ఎంత ఈజీగా వేయచ్చు. బాగా కాలుతున్నాయి. ఇంత ఇంత పెద్దగా ఉన్నాయనా? ఇంత ఇంత పెద్దగా ఉన్నాయా?
అవు.
చెప్పాలి, చెప్పటు చేయాలి. చెప్పు.
అదే చాలా పెద్ద సైజు వస్తున్నాయి రొట్టెలు. రెండు తింటేనే మస్తు అవుతుంది.
ఎప్పుడు రొట్టె పెద్దగానే కొడతా.
అదే అదే.
ఈరోజు చెప్పాలి, రొట్టెలు పెద్దగా కొడతా నేను.
అదే రొట్టెలు చాలా పెద్దగా కొడుతుంటుంది, మంచిగా ఉంటుంది, సాటిస్ఫై అవుతుంది. రెండు తింటేనే ఫుల్ అయిపోతుంది.
చిన్న కొట్టబుద్దే కాదు, చిన్నగా కొట్టమంటే అస్సలు కొట్టబుద్ధి కాదు.
అదే
చిన్నగా కొడదామంటే కూడా కొట్టబుద్ధి కాదండి, అలవాటు అయిపోయింది.
కొట్టనీకి రాదు, ఇంకా అది అలవాటు అయిపోయింది.
పెద్దగా కొడితేనే అది రొట్టె చేసినట్టు ఉంటుంది నాకు.
సాటిస్ఫై కూడా అవుతుంది.
రొట్టె అంటే రొట్టెలాగానే ఉండాలి, చిన్నగా కొడదామంటే కూడా రాదు నాకు.
చూడండి నేను ఎంత రొట్టె వేసినానో కొద్దిగా చిన్నగా అవుతుంది అంతే. పల్లి పొడి వేసినాం కదా, అందుకు బాగుంటాయి అన్నమాట. పల్లి పొడి వేయడం వల్ల మంచిగా రోస్ట్ వస్తాయండి, మెతుకు వస్తాయి. నూగులు అద్దాలండి, నూగులు అద్దకుండా ఎట్లా చేస్తాము సద్ద రొట్టె? ఎవరో నాకు కామెంట్ పెట్టినారండి, మా మేము పల్లి పొడి వేయము నూగులు వేసుకుంటాము అని. ఫుల్ వీడియో చూడరండి.
అట్లా మొత్తం కంప్లీట్ చూస్తే తెలుస్తుంది.
అబ్బో నూగులు అద్దుతానండి ఒకటేసారి
పల్లి పొడి వచ్చేసి లోపల కలుపుతారు పిండిలా
టేస్ట్ కోసం.
టేస్ట్ కోసం. ఇదేమో అద్దుతారు.
ఇంకొకటి కూడా కలిపి చేస్తా. తీసుకెళ్ళు, తీసుకెళ్ళి తిను.
ఉప్పు కారము రెండు అన్నీ సరిపోయినాయి, చాలా టేస్ట్ ఉంది. రొట్టె బాగుంది, పుండుకూర బాగుంది, సూపర్ ఉంది.